మన ఆలయ కార్యనిర్వహణాధికారి గౌరవనీయులు వారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాం. పవన్ కుమార్ దంపతులను వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. వేద ఆశీర్వచనం.
ఓం సర్వమంగళమాంగళ్యే
మాంగళ్యే శివే సర్వార్థసాధకే యథోరివాగం సమేత పశ్యత సౌభాగ్యమస్య దత్తాయాధాస్తం విపరీతనా.
సుమంగళే
అర్చత మయో భవేత చ మయో భవేత చ మయో భవేత చ మయో భవేత.
మయో భవే చ మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః.
మయో భవ ఇది మయః.
నమో నమశ్చ చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ చ నమః శంకరాయ.
నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ
శంకరాయ చ శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ
శంకరాయేతి శంకరాయ
మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ
మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ నమశ్చ నమః శివాయ శివాయ నమశ్చ నమః శివాయ
నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో నమః శివాయ చ
శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ తిష్టతి.
యూనియన్ తరఫున ఏఓ గారు, ఈ గారు వచ్చి చిరు శాల్వా.
టెంపుల్లో దేవాలయంలో కూడా చూసేదాన్ని. కష్టపడి పని చేయాలనే ప్రయత్నంతో అయితే పని బాగా చేశారు. వారి దంపతులకు హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే రిటైర్మెంట్ అందరికీ వస్తుంది, ఇది ఖచ్చితము, ఎవరు తప్పించుకోలేంది. ఇక్కడ రిటైర్ ఎంతమంది నేనున్న వాళ్ళు రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అంటే ఎంతో సంతోషమైన దశ అనుకోవాలి ఇది. అంటే మనం రోజు ఉద్యోగం చేస్తున్నాం అంటే ఎంతో టెన్షన్స్, టార్చర్లు. నిజంగా చెప్పాలంటే ఉద్యోగం జీతం తీసుకుంటున్నందుకు కాదు, అసలు మన ఫ్యామిలీ లైఫ్ కూడా కోల్పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి రిటైర్మెంట్ వస్తుందంటే ఎవరు భయపడద్దు, బాధపడద్దు. మంచి పెన్షన్ సగం తీసుకున్నా పర్లేదు మనం జీతం, కానీ ప్రశాంతంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. బీపీలు, షుగర్లు ఏమైనా వస్తే కూడా తగ్గించుకుంటాం మళ్ళీ మనం. కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలి. కానీ రిటైర్ అయ్యాం కదా అని మళ్ళీ వెళ్ళి ఇంటి దగ్గర మంచం మీద కూర్చోనో లేకపోతే ఏదో టైం పాస్ చేసుకొని ఒకే దగ్గర కూర్చుంటే కూడా ఆరోగ్యం తొందరగా పాడవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఏదో ఒక శ్రమ చేయాలి. మళ్ళీ అది ఇప్పటిదాకా ఉండి మనం ఏమంటాం అంటే ఒక వాకింగ్ చేయాలంటే కూడా టైం లేదు, మాకు చాలా పెద్ద ఉద్యోగంలో చాలా కష్టపడిపోతున్నాం అంటాం మనం. అది కాదు, మనం ఖచ్చితంగా అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఎంతనో పొద్దునో సాయంత్రం వాకింగ్ చేయాలి. వారి శ్రీమతికి మెచ్చుకోవాలి. ఇన్నేళ్ళు వారు బయట ఉంటే మొత్తం ఫ్యామిలీని అంతా కూడా పిల్లల్ని పెద్ద చేయడంలో కానీ రోల్ అది అంటే అది చేసి వారికి సహకరించినందుకు. తర్వాత ఇప్పుడు మొత్తం టైం ఆమెకి ఇవ్వాలి.
ఇంతకుముందు ఇవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఆమెకి ఇవ్వాలి టైము. మరి మీరు ఇంతకుముందు ఉద్యోగంలో లీవ్స్ లేకనో ఏదో లేకనో మనం బయటికి కూడా వెళ్ళము, అన్ని చోట్లకు వెళ్ళి రావాలి, తీర్థయాత్రలు చేయాలి, ఇంకా చాలా మంచి ప్రదేశాలు చూడాలి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా, మనము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రిటైర్ అవుతాం. అంటే ఫ్యామిలీ మెంబర్స్తో సంబంధం లేదు, ఉద్యోగులు మనం ఏదైతే ఏర్పాటు చేసామో మీరు ఈరోజు రిటైర్ అవుతున్నందుకు కొంత బాధ కూడా ఉంటుంది. ఎందుకంటే రోజు పొద్దున్న లేవగానే ఆఫీస్కి తయారవడం లేదా గుడికి తయారవడం రావడం, ఇది మనకు దినచర్య. ఆ దినచర్య బ్రేక్ అవుతుంది అని అనుకుంటాం మనం, కానీ అది బ్రేక్ అయినా పర్వాలేదు, వీళ్ళతో మళ్ళీ మీరు అదే సాన్నిధ్యం, ఇదే ఊర్లో ఉంటున్నారు, మీ అందరు అదృష్టవంతులు. మాలాగా ట్రాన్స్ఫర్ అయ్యి ఊరూరు కొన్ని వందల కిలోమీటర్లు వెళ్ళిపోయి పనిచేసి వచ్చి అంత అనుబంధం ఏర్పడినా మళ్ళీ విడిపోతాం మనం. అలా కాదు, మీరు ఇదే ఊర్లో చాలామంది ఉన్నారు, మీకు ఇంకా రోజు వారితో కలిసే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా వారిని చాలా బాగా గౌరవించాలి, ఇంకా ఎక్కువ గౌరవించాలి. ఏమైందండి నీతో ఏం పని ఉంది అని మాట్లాడకుండా ఉండకూడదు. ఆయనకి కొద్ది కాలము మీరే ఆఫీస్ లాగా ఫోన్లు చేయడం కానీ మాట్లాడడం కానీ వారికి ఆనందాన్ని ఇవ్వాలి. పేరెంట్స్కి ఆనందం ఇవ్వలేని వాళ్ళు అసలు మనం పిల్లలం కాదన్నట్టు నిజం చెప్పాలంటే. అందుకే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ప్రతి రిటైర్మెంట్కు ప్రభుత్వం కూడా గుర్తించి అందరిని పిలిపించి వారి సమక్షంలో రిటైర్మెంట్ ఫంక్షన్ చేస్తారు. చేసి వారికి మనం ఘనంగా మీరందరూ రోజు కలవలేకపోయినా ఆ రోజు ఒక దగ్గర కూర్చొని వారిని సన్మానించుకుంటున్నాం కాబట్టి వారిని ఇంటికి వెళ్ళే వరకు కూడా మన బండిలో దింపండి. ఈరోజు ఏదంటే వారిని అలా గౌరవం ఇవ్వాలని ప్రభుత్వం కూడా మనకు సూచనలు చేయడం జరిగింది. ఇంకా పని అనేది ఇక్కడ మర్చిపోయినా ఏదో ఒక నిరంతరం ఒక పని అయితే చేయాలన్నమాట. కాబట్టి వారికి సాయం చేయడం కూడా పనే. అలాగే అన్నీ మీరు ఇంతకుముందు చూడనివన్నీ చూడండి. అలాగే రాజరాజేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఎన్ఎంఆర్లో వారు క్రమక్రమంగా 99లో వారు సర్వీస్ మొదలుకొని అయి ఇవాళ రిటైర్ అవుతున్నారు. చాలామంది మీ రిటైర్డ్ అయ్యేటప్పుడు రిటైర్డ్ అయితే మళ్ళీ పనికొస్తారు డిపార్ట్మెంట్.
అవ్వడం కూడా ఒక అదృష్టం ఇప్పుడున్న సిచ్యువేషన్లో. చాలామంది ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యారు, తదుపరి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. మేడం గారు చెప్పినట్టుగా
ఇక్కడ ఇంకా అదృష్టం, మీకు ఇక్కడి నుంచే ఫండ్స్ వస్తున్నాయి. మేము రిటైర్ అయితే మళ్ళీ మాకు కష్టం.
కరెక్ట్ సార్ మేడం, మీరు అన్నట్టుగా అదే ప్రభుత్వంలో అయితే మనకు పెన్షన్, గ్రాడ్యుటీ ఇవన్నీ రావడానికి సుమారు సంవత్సరం 2 సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. ఇక్కడ మనకు సుమారు 1 మంత్లో టోటల్గా అన్నీ వచ్చేటువంటి అవకాశం మన కేవలం మన దేవస్థాన సిబ్బందికే ఉంది, ఏ డిపార్ట్మెంట్ లేదు. అలాంటి అదృష్టం మేడం గారు వచ్చారు. మేడం గారు నిన్న కూడా చెప్పారు ఏమని, రిటైర్మెంట్ అయితే ఉన్నారో వాళ్ళకి వెంటనే అన్ని బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పారు. తప్పకుండా పవన్ గారికి ఈ ఆగస్టు మంత్ పెన్షన్ వచ్చేలా తప్పకుండా చూస్తాం. వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా తప్పకుండా మేడం గారి ఆధ్వర్యంలో ప్రతి మేడం గారు చెప్పారు, ఎవరైతే రిటైర్మెంట్ అవుతున్నారో వీలైతే నెక్స్ట్ రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకు కంపల్సరీ ఆ రోజు నాడు కంపల్సరీ పార్ట్ పేమెంట్ లాగా ఇయర్ ఎన్కాష్మెంట్ కానీ ఏదైనా ఒకటి పేమెంట్ ఇచ్చేలా చూస్తాం.
ఉంది.
కుటుంబానికి ఎక్కువ టైం కేటాయించాలని, ఇంతవరకు ఉద్యోగానికే పరిమితమై కుటుంబానికి ఎక్కువ టైం కేటాయించలేకపోయారు. ఇక ముందు తీర్థయాత్రలు కానీ కొంచెం అన్ని ప్రదేశాలు, మంచి మంచి ప్రదేశాలు చూసే పరిస్థితి ఉంటుంది. కుటుంబానికి ఎక్కువ టైం కేటాయించే అవసరం ఉంది. ఇక ఇప్పుడు ఇబ్బంది టెన్షన్ లేకుండా ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. రిటైర్డ్ అయిన వాళ్ళు వారికి దర్శన భాగ్యం స్వామివారికి చేసుకునే భాగ్యం కల్పించాలని ఈఓ గారిని కోరుతున్నాను.
అంటే మీకు ఇప్పుడు ఇవ్వట్లేదు దర్శన భాగ్యం.
కాదు మేడం, రిటైర్డ్ అయిన తర్వాత వేరే.
వాళ్ళకు కూడా హక్కులు ఇచ్చాం మనం, గుర్తుందో లేదో గతంలో. అందరూ రావాలి, దర్శనం చేసుకోవాలి, మీకు ఎప్పుడు ఏ అడ్డు ఉండదు. మీరు ఇప్పుడు దాని గురించి ఏం బెంగ పెట్టుకోకండి. ఇప్పుడు మీరు కరెక్ట్ టైంలో రిటైర్ అయ్యిందంటే మళ్ళీ వచ్చి సేవ చేసుకుంటా అంటే కూడా రేపటి నుంచి వచ్చి సేవ చేసుకోండి.
సరే madam, thank you madam. మమ్మలను ఆశీర్వదించిన పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.